ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వీడియోను చూస్తున్న వారందరికీ చిన్న విజ్ఞప్తి అండి. పూర్తిగా చూసిన తర్వాత మీ యొక్క స్పందనను మాకు కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనం చేస్తున్నాను. అయితే ఈనాటి అంశం ఏమనగా, వాక్యము మన జీవితాల్లో ఫలించేదిగా, అభివృద్ధి పరిచేదిగా ఉండాలి. చాలామంది వాక్యం విని అట్లా వదిలేస్తారంతే. వదిలివేసిన వెంటనే మన జీవితాల్లోకి ఫలించే విధముగా మనం వెంటనే మార్చబడే వారిగా ఉండము. అయితే ఈరోజు అందరికీ ఒక మాట, వాక్యం మన జీవితాల్లో ఫలించాలి అంటే ఎట్లా ఉండాలి, ఏమేమి ఆచరణలు ఆచరించాలి చూసుకున్నప్పుడు ఈ యొక్క మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు ఉపమాన రీతిగా ఎట్లా బోధిస్తూ ఉంటారు. విత్తువాడు విత్తుటకు బయలుదేరి వెళ్ళినప్పుడు కొన్ని విత్తనాలు త్రోవ పక్కలో పడ్డాయి. అవి త్రోవలో పడడం వల్ల పిచ్చుకలు వచ్చి వాటిని ఎత్తుకుని వెళ్ళిపోయాయి. అలాగే కొన్ని విత్తనాలు రాతి నేలలో పడడం వల్ల అవి మొలిచాయి, కానీ వేరు లేనందున సరిగ్గా సూర్యరశ్మికి అవి మాడిపోయిన విధంగా కనబడతాయి. కొన్ని విత్తనాలు ముండ్ల పొదలలో పడతాయి. అవి మొలిచాయి, ఎదిగాయి, కానీ పూర్తిగా ఎదగడం లేనందున అవి ముండ్ల పొదలు వాటిని కప్పివేసి దాన్ని అణిచివేశాయి. కొన్ని విత్తనాలు సారవంతమైన నేల పడ్డాయి. అవి మొలిచాయి, ఎదిగాయి. అవి ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరు దంతులుగా ఫలింపులోకి వచ్చాయి. అయితే ఈ మాటలు వింటున్న ప్రియబిడ్డ, వాక్యం వింటున్న ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్కరును వాక్యం వినే ముందు ఈ చిన్న మాటలు, ఈ చిన్న ప్రార్థన ప్రతి ఒక్కరును చేయాలి. ఎట్లా అంటే, ప్రభువా, ఈ సమయమును నా హృదయమును బేడవారిపోయింది, రాతి వలె ఉంది, అయ్యా ముండ్ల పొదలతో కప్పబడి ఉంది. ఈరోజు వాక్యం వింటున్న నేను వాక్యమును ఆచరించి వాక్యం పూర్వకంగా నా ఆత్మీయ జీవితాన్ని ఫలింపులోకి రావాలి. పరిశుద్ధాత్మలో సహాయము దయచే రోజు నాతో మాట్లాడము, వాక్యముతో నన్ను దర్శించుము, నా ఆత్మీయ జీవితాన్ని సరిదిద్దుకోవాలని హృదయపూర్వకముగా మా తండ్రికి మనం ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ఆ వాక్యం విన్న మనస్ఫూర్తిగా ఉన్నప్పుడు, ఖచ్చితంగా వినినప్పుడు విని వదిలేయకుండా ఆచరణలో మనం పెట్టినట్లయితే అది ఖచ్చితంగా అభివృద్ధి పరచబడతాం. ఆత్మీయ జీవితాల్లో విస్తారమైన ఫలములు మనము కోసేవారిగా మనము ఉంటాం. అయితే చాలామంది వాక్యం వింటున్నప్పుడు ఫోర్ టైప్ పీపుల్స్ ఉంటారు, నాలుగు విధాలు కలిగిన మనుషులు ఉంటారు. ఇలాగే ఒకరు విత్తబడిన వారు ఎలా మనం చూసుకున్నప్పుడు కొన్ని విత్తనాలు త్రోవలో పడ్డాయి. త్రోవలో పడిన విత్తనాలు ఎటువంటి వారంటే వీళ్ళు వింటారంతే, వినడం వరకే వీళ్ళు పని అంతే, కానీ ఆచరణలో పెట్టరు, విని వదిలేస్తారు. ఎలా అయితే విని వదిలేస్తారో సాతాను వచ్చి వెంటనే వాని యొక్క హృదయంలో ఉన్న విత్తనము, విత్తబడిన యొక్క పడివేయబడిన యొక్క వాక్యమును వెంటనే తీసుకుని వెళ్ళిపోతాడు.
రెండవదిగా మనం చూసుకున్నప్పుడు ఇంకో రెండవ పర్సన్ ఎటువంటి వారంటే వింటారు, వాక్యాన్ని వింటారు. ఏదైనా సరే ఖచ్చితంగా వాక్యంతో మన జీవితాన్ని మార్చుకోవాలి, వాక్యపూర్వకంగా మనం బ్రతకాలి, మనము ఆత్మీయ ఫలములు కోయబడాలి అని చాలామంది ఆసక్తితో విని విని ఏం చేస్తారంటే కొద్ది షేప్ అయిన తర్వాత, కొద్ది క్షణాలైన తర్వాత వాడు చూసుకుంటాడు, ఇన్ని ఇబ్బందులు పడాలా విశ్వాస జీవితాల్లో, ఇన్ని శ్రమలు పడాలా అని. వెంటనే వాడు వాక్యానికి అనుగుణంగా మార్చబడిన మరుక్షణము ఏమైపోతాడంటే త్రోవ తప్పిపోతాడు. అంటే వాడు మొలిచాడు కానీ వానికి బలిష్టమైన వేరు లేనందున అవి మాడిపోయినట్లు వీడు కూడా పక్కకి నెట్టవేయబడతాడు. విశ్వాస జీవితంలో కొన్ని కొన్నిసార్లు అలాగే చాలామంది చూస్తూ ఉంటారు. మూడో వ్యక్తి మనం చూసుకున్నప్పుడు విత్తబడిన వాడు ముండ్ల పొదల్లో విత్తబడినప్పుడు అవి మొలిచాయి కానీ సరిగ్గా ఎదగలేకపోయింది ముండ్ల పొదలు వాటిని కప్పవేయడం వల్ల. అట్లాగే వీడు కూడా వాడి హృదయంలో వాక్యమును యొక్క విత్తబడినప్పుడు వాడు ఏం చేస్తాడంటే చాలామంది మనం హృదయంలో అనేకమైన కల్మషాలు, దోషాలు, ఏ యొక్క నేత్రాశ, ధనాపేక్ష, లోకాశ, నేత్రాశ అని చాలా మనం పెట్టేసుకుంటాం. ఇవన్నీను మన హృదయంలో నుంచి బయటకు తీసి వాటిలన్నింటిని మనం మన హృదయాన్ని శుభ్రపరచుకోలేనిది వాక్యం మనం ఎంత విన్నా దాని ఆచరణ ఎంత పెట్టుకోవాలనుకున్నా అవి వాటిని వాక్యాన్ని మన జీవితాలు ఎదగనివ్వకుండా చేసేస్తాయి. అవి ముందుగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క ప్రార్థన చేయాలి. ప్రభువా, వాక్యం వింటున్నప్పుడు ఫలభరితంగా మార్చబడాలి కాబట్టి నాలో ఉన్న ప్రతీదీని దోషములు కానీ, నేత్రాశ కానీ, లోకాశ కానీ, ధనాశ కానీ ప్రతి దూరపరచు ప్రభు అని ప్రార్థన చేయాలి. ఇట్లాంటి వారు మనం ఏం ఏం చేస్తారంటే చాలామంది వాక్యం విని వింటారు కానీ ఆచరణలో పెట్టుకుంటారు కానీ ముండ్ల పొదలు వాటిని అణిచివేసినట్లు వాని హృదయంలో ఉన్న లోకాశ, ధనాశ వాటిని అణిచివేస్తాయి. ఆత్మీయ ఫలాలు కోయకుండా వాడిని అణిచివేసేవాడిగా ఉంటాయి. ఫలింపులోనికి రాకుండా వాక్యాన్ని అణగదొరికేస్తాయి. నాలుగో పరిస్థితి మనం చూసుకున్నప్పుడు ఇతను ముందుగా పరిశుద్ధాత్మతో సహాయం కోరి, ప్రభువా వాక్యం వింటున్నాం ప్రభువా, దయచేసి నాకు సహాయం దయచేసి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసినప్పుడు తన హృదయాన్ని సారవంతమైన నేలగా మార్చుకున్నప్పుడు అవి వాక్యమని విత్తనం మన హృదయంలో నాటబడిన తర్వాత మొలిచి ఫలింపులోకి రాబడతాడు. ముందుగా మొలిచిన తర్వాత ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరు దంతులుగా ఎలా అయితే కోయబడిందో ఫలాలు, ఇతను కూడా తన ఆత్మీయ జీవితం అట్లాగే ఆత్మీయ జీవితంలో ఫలింపుగా కలిగి ఉంటాడు. ఈరోజు కూడా వాక్యం విన్న మనం కూడా ఈరోజు కూడా వాక్యం విన్న మనం కూడా వాక్యంలో అనేక విషయాల్లో కూడా మనము ఏం చేస్తామంటే విని వదిలేయకుండా ఆచరణలో పెట్టినట్లయితే విశ్వాస జీవితాల్లో చాలామంది ఆత్మీయ ఫలాలు కోసేవారు ఉంటారు. మనం చూసుకున్నప్పుడు అనేక విషయాల్లో మనము కొన్ని కొన్నిసార్లు త్రోవ పక్కన పడిన విత్తనాల వలె వాక్యం వింటాం. అట్లా వినకూడదు.
రాత్రి నేలలో పడిన వాక్యాల వలె మనం ఉంటాం, అలా ఉండకూడదు మనం. అలాగే ముండ్ల పొదలో పడిన విత్తనం వలె మనం ఉంటాం, అట్లా ఉండకూడదు. సారవంతమైన నేలలో పడిన విత్తనాల వలె మనం ఉండాలి. అప్పుడే కనుక మన జీవితంలో ఫలింపు అనేది చేకూర్చబడుతుంది. ముందు కలిగిన మూడు విత్తనాల వలె మనం ఉన్నామనుకోండి, ఎప్పటికీ మనం ఫలించము, అభివృద్ధి పరచబడము. కాబట్టి జ్ఞాపకం చేసుకునే ప్రియుడా, మనము కూడా అనేక విషయాల్లో ఇప్పుడు వరకు మనం చేస్తుండొచ్చేమో. ఇక్కడ నుంచి మనము మన హృదయాన్ని దేవుని చేతిలో పెట్టి, ప్రభువా పరిశుద్ధాత్మ సహాయం దయచేసి నా హృదయాన్నిలో ప్రభువా అనేక కల్మషాలు, దోషాలు, ఇబ్బందులు, నేత్రాశ, ఆ యొక్క ధనాశ ఉండడం వల్ల నీకు దూరమై ఉన్నాను. ఇక్కడ నుంచి నా హృదయాన్ని నీకు అప్పగించున్నాను. దాన్ని సారవంతమైన నేలగా మార్చి ప్రతి వాక్యాన్ని విన్న ఆచరించి దాన్ని నా యొక్క ఆత్మీయ జీవితంలో ఫలింపు పొందేలా సహాయము దయచేయమని ప్రార్థన చేసి వాక్యాన్ని సంపూర్ణంగా మనం వినాలి. చాలామంది వాక్యం విన్నప్పుడు కూడా అశ్రద్ధతో ఉంటారు. అశ్రద్ధగా ఎప్పుడు ఉండకూడదండి. వాక్యం విన్నప్పుడు చాలా శ్రద్ధగా, దేవుని మాటలు విన్నప్పుడు ఆసక్తి కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా మన జీవితాల్లో కార్యం ఖచ్చితంగా జరుగుతుంది. ఆసక్తి కలిగిన వారిని విని దేవుని వాక్యాన్ని మనమందరము ఆత్మీయ జీవితంలో ఫలింపు పొందేవారిగా మనము ఉందుముగాక. ఆమేన్.